కీర్తిశేషులు పివి నరసింహారావు గారి నూట నాలుగవ జయంతి సందర్భమున పివి నరసింహారావు గారు ఏదైతే దేశకు సేవలు చేసినారో అందరు కూడా గుర్తించుకుంటారు. ఈ రోజు భారతదేశము fourth largest economy in the world అయిందంటే దాని ఫౌండేషన్ వేసింది పివి నరసింహారావు గారు. నైన్టీన్ నైన్టీ వన్లో ఎప్పుడైతే ఆర్థిక పరిస్థితులు భారతదేశంలో చాలా ఘోరంగా ఉండేనో, కేవలం three weeks foreign exchange reserves ఉండేనో ఈ, ఈ దేశంలో, ఆ రోజులలో పివి నరసింహారావు గారు లీడర్షిప్ తీసుకొని ఈ దేశాన్ని కష్టకాలం నుంచి బయటికి తీసుకువెళ్ళాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. ఆర్థిక పరిస్థితిని వరల్డ్ బ్యాంక్ నుంచి లోన్ తీసుకొచ్చి ఈ దేశాన్ని కాపాడడం జరిగింది. ఎకనామిక్ రిఫార్మ్స్ మన్మోహన్ సింగ్ గారికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఈ రిఫార్మ్స్ తీసుకురావడంలో పావర్టీ లెవెల్స్, బీదతనం ఈ దేశంలో ఉండెనో ఇవన్నీ కూడా పైకి రావడం జరిగింది. అంత గొప్ప వ్యక్తి పివి నరసింహారావు గారు. మనం అందరం కూడా వారిని గుర్తు చేసుకోవాలి.